Welcome to Battlefield prime time debate. తెలంగాణలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం ముదురుతుంది. ఇందులోకి ఇప్పుడు తాజాగా బీజేపీ కూడా ఎంటర్ అయింది. ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారంటూ ఆయా పార్టీల నేతలు పోటాపోటీగా కామెంట్ చేస్తున్నారు. మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలతో నేతల మధ్య డైలాగ్ వార్ జోరందుకుంది. బీఆర్ఎస్ బీజేపీ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. 8 మంది కమలం పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చేందుకు రెడీగా ఉన్నారని కోమటిరెడ్డి అన్నారు. అయితే కోమటిరెడ్డి వ్యాఖ్యలకు బీజేపీ నేతలు కౌంటర్ మొదలుపెట్టారు. అసలు కోమటిరెడ్డి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి ఆయనకు టచ్లో ఉన్నారో లేదో తెలుసుకోవాలంటూ ఎమ్మెల్యే, బీజేపీ శాసనసభాపక్ష నేత కూడా ఆయన ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎద్దేవా చేశారు. తమ ఎమ్మెల్యేలను ఒక్కరిని ముట్టుకున్న 48 గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూల్చేస్తామంటూ హెచ్చరించారు. బీజేపీ నేతలకు వార్నింగ్ ఇచ్చారు పొన్నం ప్రభాకర్ కూడా. దమ్ముంటే తమ ప్రభుత్వాన్ని టచ్ చేసి చూడాలన్నారు. ప్రజలతో ఎన్నుకున్న ప్రభుత్వం తమదని ఎవ్వరూ ఏం చేయలేరన్నారు పొన్నం ప్రభాకర్. దీంతో నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఉన్న మాటల యుద్ధం, అధికార విపక్ష పార్టీల మధ్య దాడులు ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ మధ్య మారాయి. అటు పొన్నం ప్రభాకర్ రియాక్ట్ కావడం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలతో ఏలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ శాసనసభ పక్ష నేత గట్టిగా కౌంటర్ ఇవ్వడం, 48 గంటల్లో ప్రభుత్వాన్ని కూల్చేస్తాం, తమ ఎమ్మెల్యేలను టచ్ చేస్తే అంటూ చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. దానికి పొన్నం ప్రభాకర్ కూడా రియాక్ట్ అయ్యారు. ఈరోజు మాటల యుద్ధంలో ఈటెల రాజేందర్ బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థి ఆయన కూడా ఎంటర్ అయ్యారు. తమతో 60 మంది ఎమ్మెల్యేలు ఏకంగా టచ్లో ఉన్నారంటూ ఈటెల బాంబు పేల్చారు. ఒకసారి ఆ నేతలు ఏమన్నారో చూద్దాం. ఆ తర్వాత బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డితో మనం మాట్లాడదాం. ముందు నేతలు ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి నిన్న కోమటిరెడ్డి మరి దినంలోనే పోసుకున్నాడో తెలియదు, మధ్య భ్రమించి మాట్లాడుతున్నాడో తెలియదు. 8 మంది బీజేపీ ఎమ్మెల్యే టచ్లు ఉన్నారట. అసలు నీ తమ్ముడికి టచ్లో ఉన్నాడో లేదో ముందు తెలుసుకో. నీ తమ్ముడే నీకు టచ్లో లేడట. పాపం తమ్ముడు భార్యకు టికెట్, ఎంపీ టికెట్ ఇస్తాను అధిష్టానం ఒప్పుకుంటే నువ్వే అడ్డుపడ్డావట. నీ తమ్ముడికి నీకే లొల్లైతుంటే నీకు వేరే వాళ్ళు ఎందుకు టచ్లోకి వస్తారో అర్థమైతలేదు. భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఇప్పటి వరకు అటువంటి చరిత్ర ఎప్పుడూ లేదు. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేని ముట్టుకునే సాహసం, ధైర్యం కూడా ఇంకోసారి చెయ్యొద్దని చెప్పి తెలియజేస్తున్నా. మా ఒక్క ఎమ్మెల్యే నువ్వు ముట్టుకుంటే బిడ్డ 48 గంటల్లో నీ ప్రభుత్వం కూలిపోతుందని తెలియజేస్తున్నా.
ఆగుతలేదు వీళ్ళు. 8 మంది టచ్లో మాకు 60 మంది టచ్లు వస్తారు. వాళ్ళకి 8 మంది టచ్లకు వస్తే మాకు 60 మంది టచ్ రాదా? నేను ఇప్పుడే చెప్పింది ఏంది?
నువ్వే ఉన్నావా ఇక్కడ? గింతంత మనం గింతంత స్టేట్ మనది, గింతంత పవర్ మనది. నువ్వు ఇలా మాట్లాడుతున్నావు నాకు 8 మంది టచ్ ఉన్నారు, మరి మాకు 60 మంది టచ్ ఉంటే ఏం చేస్తావు?
పాడిందే పాట పాస్పర్ల దాసరి అని నిన్నటిదాకా చాలామంది నాయకులు వాడినరు. ఇవాళ కొత్తగా వీళ్ళ గానం శురువైంది. రాని చూద్దాం, కాంగ్రెస్ టచ్ చేసి చూడమనండి. ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాపాలన, ఎన్నికై 100 రోజుల్లోనే అనేక కార్యక్రమాలు తీసుకొని పోతున్న ప్రభుత్వం.
రైట్, మనతో పాటు జాయిన్ అవుతున్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. మహేశ్వర్ రెడ్డి గారు, గుడ్ ఈవినింగ్.
గుడ్ ఈవినింగ్ అండి.
ఏంటి మహేశ్వర్ రెడ్డి గారు, అంతా కాంగ్రెస్లో ఉన్న వాళ్ళంతా మీకు ఫ్రెండ్సే, రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మిగిలిన వాళ్ళంతా సీనియర్ నేతలంతా. వాళ్ళు ఏదో 8 మంది మీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటే మీరు 5 మంత్రులు టచ్లో ఉన్నారంటున్నారు. అసలు ఏం జరుగుతుంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 5 ఏళ్ళు సాగనివ్వరా మీరు?
మేము చాలా స్పష్టంగా నేను ఈరోజు మీరు నా వార్తలు మీరు చూస్తే అర్థమవుతుంది. కాంగ్రెస్ పార్టీ మంత్రులు మాతో టచ్ ఉన్నమాట వాస్తవమే. మేము ఎప్పుడు కూడా ఇలాంటి అప్రజాస్వామ్యమైనటువంటి చర్యలకు పాల్పడే చరిత్ర మాకు లేదు. గతంలో ఈటల రాజేందర్ మా పార్టీలో జాయిన్ అయినా, లేక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మా పార్టీలో జాయిన్ అయినా రాజీనామా చేయించి మేము ఉప ఎన్నికలకు వెళ్ళినటువంటి చరిత్ర మాది. మీలాగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో వచ్చిన తర్వాత మరొక రాగా చేసేటువంటి చరిత్ర మాకు లేదు. మీరు గతంలో ఇంతకుముందు ఎవరైనా ఎమ్మెల్యేలు వేరే పార్టీలు గెలిచిన ఎమ్మెల్యేలు తీసుకుంటే చెప్పుతో కొట్టమని మీరు చెప్పి, ఈరోజు మళ్ళీ మీరే ఎమ్మెల్యేలు చేర్చుకుంటూ ఈరోజు మీరు తప్పుదప్పు చేస్తూ ఉన్నారు. మీరు బీజేపీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. పచ్చి అవాస్తవము, అబద్ధము. ఇలాంటి మాటలు మీరు మంత్రిగా మాట్లాడడం సమంజసం కాదు. మేమే మీలాగా ఆలోచన చేసి, మేమే నిజంగా ఈ అప్రజాస్వామ్యంగా ఆలోచన చేసి మేము అనుకుంటే మా పాటకినా మా గేట్లకినా మేము తెరిస్తే కేవలం 48 గంటల్లో మీ దుకాణం ఖాళీ అయిపోతుంది, మీ ప్రభుత్వం పడిపోయే ప్రమాదం ఉన్నది. కానీ మేము అలాంటి చర్యలు మేము చేయలేదు, అలాంటి చర్యలకు మేము ఏ రోజు కూడా ఆలోచన కూడా చేయలేదు అని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే మహేశ్వర్ రెడ్డి గారు మీరే కాదు, ఈటెల రాజేందర్ ఇంతకుముందు అన్నారు, మనం విన్నాం, మీకు 8 మంది మా ఎమ్మెల్యేలు టచ్లో ఉంటే మాకు 60 మంది ఉన్నారంటూ ఆయన కామెంట్ చేశారు. అది పక్కన పెడితే అంటే రేవంత్ రెడ్డి ప్రత్యేకించి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అయినాక మహేశ్వర్ రెడ్డి ఆయనకు వ్యతిరేకంగా ఒక G9 G8 నడిపారు. ఇప్పుడు 8 మంది ఎమ్మెల్యేలకు మీరు శాసనసభాపక్ష నాయకుడు అయ్యారు. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కొనసాగించే ఉద్దేశం బీజేపీకి ఎలాగూ ప్రధాన ప్రతిపక్షం కాబట్టి అటు బీజేపీ ఉంటుంది జాతీయ స్థాయిలో, ఇక్కడ మీకు కూడా నచ్చట్లేదా ప్రభుత్వ పాలన, ప్రభుత్వ విధానం?
చూడండి, అది తప్పు. రేవంత్ రెడ్డి గారు నాకు మంచి మిత్రుడు. రేవంత్ రెడ్డి గారు ఈయన ప్రజల మ్యాండేట్ తోటి గెలిచినటువంటి వ్యక్తి. వారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పి నేను భగవంతుడు కూడా కోరుకుంటున్నా. కానీ తప్పిదాలు చేయకండి, అప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ఈ రకంగా చేయకండి అని చెప్పి నేను వారికి సూచిస్తున్నా. ఎందుకనంటే ఈరోజు మరి మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు, వారి పర్మిషన్తో మాట్లాడుతున్నారా లేక వారి కంట్రోల్ లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారా నాకు తెలియదు. వారి మంత్రులే ఈరోజు వాళ్ళు టచ్లో ఉన్నారు, వీళ్ళు టచ్లో ఉన్నారు అంటున్నారు. మేము గేట్లు తీస్తే ఎమ్మెల్యేలు మంత్రులంతా టీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది అంటున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఈ రోజు వరకు ఎప్పుడు కూడా అటువంటి ఆలోచన చేయలేదు. భారతీయ జనతా పార్టీ ఎవరైనా ఎమ్మెల్యే చేరాలని మా దగ్గరకు వచ్చినా కూడా మేము రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో మేము గెలిపించుకొని మేము వారిని పార్టీలు తీసుకుంటున్నాం. గతంలో మీకు తెలుసు చరిత్ర. కానీ మీరు ఈ రకంగా వాళ్ళు టచ్లో ఉన్నారు, వీళ్ళు టచ్లో ఉన్నారు అని చెప్పి అభద్రతా భావంతో మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో అది మంచి పద్ధతి కాదు అని చెప్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కూలిపోవాలని నేను ఎందుకు కోరుకుంటాను? రేవంత్ రెడ్డి గారు చూడండి, తుమ్మితే ఊసిపోయేటువంటి ప్రభుత్వం వీళ్ళది. మేము పటిష్టంగా 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రిగా ఎంత పటిష్టమైనటువంటి మరి ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారో ప్రజానీకానికి ప్లస్ నాయకులకు తెలుసు. ఎవరన్నా మా వైపు రావాలని కోరుకుంటే, భవిష్యత్తు ఉన్న వాళ్ళు, భవిష్యత్తు కావాలని కోరుకున్న వాళ్ళు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తారు. కానీ ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూడరు. కాంగ్రెస్ పార్టీ వైపు ఇప్పుడు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? కేకే లాంటి వాళ్ళు, లేకుంటే సిఆర్ లాంటి వాళ్ళు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం వెళ్తారు. ఈ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసము రిటైర్మెంట్ దగ్గర ఉన్న వాళ్ళు మాత్రమే కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ వైపు రావాలనుకున్న వాళ్ళు, భారతీయ జనతా పార్టీలో ఉండాలనుకునే వాళ్ళందరూ కూడా, యువ నాయకత్వం కూడా, భవిష్యత్తు కోరుకునే వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపే చూస్తున్నారు. కానీ మేమే అలాంటి అప్రజాస్వామ్య పద్ధతిని వద్దనుకోనే మేము ఈరోజు అలాంటివి ప్రోత్సహించడం లేదు. మేమే ప్రోత్సహించాలనుకుంటే, మేమే పాఠకులు మీలాగా తెలిస్తే వరదల్లాగా వస్తారు. మీరు మరి 48 గంటల్లో నిజంగానే ప్రమాదంలో పడతారు. మీకున్నది కేవలం 64 సీట్లన్న సంగతి మర్చిపోకండి. ఇష్టానుసారంగా మీరు మాట్లాడి, ప్రగల్భాలు పలికి ఇష్టానుసారంగా మాట్లాడి ఇతర పార్టీల మీద బురద జల్లే ప్రయత్నం చేయకండి. మా ఎమ్మెల్యేలందరూ కూడా ఏ ఒక్కరు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ వీరే పరిస్థితుల్లో లేరు. వీరంతా కూడా సిద్ధాంతపరంగా భారతీయ జనతా పార్టీతో అటాచ్ అయినటువంటి నాయకులు మాత్రమే భారతీయ జనతా పార్టీలో ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. కానీ మీరు ప్రలోభాలు పెట్టేసి వాళ్ళని తీసుకెళ్తాం, వీళ్ళని తీసుకెళ్తామని టీఆర్ఎస్లో నలుగురు తీసుకెళ్ళినట్టు అందరిని తీసుకెళ్తామని మీరు ఆలోచన చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే మీకేమన్నా ఉందా మహేశ్వర్ రెడ్డి గారు అలాంటి సంకేతాలు మీకున్నాయా?
ఈరోజు మీ మంత్రులు చాలామంది మా అధినాయకత్వంతో కూడా టచ్లో ఉన్నారు.
మీ మీ ఎమ్మెల్యేలతో ఎవరైనా కాంగ్రెస్ నేతలు టచ్లోకి వచ్చినట్లు మాట్లాడినట్లు అలాంటి
మా ఎమ్మెల్యేలు ఎక్కడికి పోయారండి? మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎస్, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చాలామంది కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులు, కాంగ్రెస్లో ఉన్నటువంటి ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఏమైనా ప్రమాదం జరిగినా, రేవంత్ రెడ్డికి ఏదన్నా పరిస్థితి రేపు అనుకునే సీట్లు రాక అధిష్టానం దించాలనుకున్నా, ఇంకేదన్నా జరిగినా ఆ కుర్చీలో కూర్చోవడానికి చాలామంది ఉత్సాహపడుతున్నటువంటి మంత్రులు డెఫినెట్గా టచ్లోకి వస్తారు. అలాంటి వాళ్ళు చాలామంది టచ్లో ఉన్నా మేము వాటిని ప్రోత్సహిస్తలేము. మేము మాకు అలాంటి అప్రజాస్వామ్య పద్ధతిలో మేము అధికారంలోకి రావాలని కోరుకోవడం లేదు. ప్రజల మ్యాండేట్తో, ప్రజల ఆశీర్వాదంతో రేపు వచ్చే ఎన్నికల్లో మాత్రమే మేము ఖచ్చితంగా ప్రభుత్వంకి వస్తాం. అదే ఆలోచనతో, ఆ కార్యాచరణతో ముందుకెళ్తున్నాం.
అంటే మహేశ్వర్ రెడ్డి గారు, మీరు ఇంత గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, ఇక్కడ తెలంగాణలో are tax ఏదో వసూలు చేస్తున్నారు, 1500 కోట్లు పంపారన్నారు. మీకు ఐడియా ఉందో లేదో, ఇదే ఆరోపణ 2500 కోట్లను ఇక్కడ వసూలు చేసి పంపారు అని కేటీఆర్ చేశారు. కేటీఆర్పై బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. మీరు అదే కామెంట్ చేశారు ఇప్పుడు.
చూడండి, భారతీయ జనతా పార్టీ ఏదైనా ఆరోపణ చేస్తే ఆధారంతో చేస్తుంది. భారతీయ జనతా పార్టీ ఏదైనా మరి ఆరోపణ చేసినా ఆధారం లేకుండా మాట్లాడదు. ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, వీరు చేసేటువంటి కార్యక్రమాల మీద డేగ కన్ను ఉన్నదన్న సంగతి వారు మర్చిపోవద్దు. ఈరోజు ఏ రకంగా ఎక్కడెక్కడ రియల్టర్ల విషయంలో కానీ, ఫార్మాసిటీలో కానీ, ఇండస్ట్రీస్లను కానీ, కాంట్రాక్టర్లను కానీ ఏ రకంగా భయభ్రాంతులు చేసేసి మీరు మరి ఆ ట్యాక్స్ను వసూలు చేస్తూ ఉన్నారు. ఆ ట్యాక్స్ అంటే రేవంత్ ట్యాక్స్ అని నాకు తెలియదు, రాహుల్ ట్యాక్స్ అని నాకు తెలియదు, రాజీవ్ గాంధీ ట్యాక్స్ అని నాకు తెలియదు, కానీ ఆ ట్యాక్స్ పేరు మీద వసూలవుతున్నటువంటి డబ్బు ఈరోజు వేల కోట్ల రూపాయలు. మరి ఢిల్లీకి మరి పబం కడుతున్నారా? ఢిల్లీకి మీరు మరి ఆ పదవి ఇచ్చినందుకు మరి మీరేమన్నా వారికి రుణం తీసుకోవడానికి డబ్బు పంపుతున్నారా? కానీ ఈరోజు దేశ రాజకీయాలను, కాంగ్రెస్ పార్టీ ఎన్నికలను హైదరాబాద్ డబ్బుతోటి నడిపిస్తున్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే మహేశ్వర్ రెడ్డి గారు, మీరు ఇంత సీరియస్గా ఎందుకు రియాక్ట్ అయ్యారు? ప్రభుత్వం కూలిపోతుంది 48 గంటల్లో అని హెచ్చరిక ఎందుకు చేశారు? అంటే మీ ఎమ్మెల్యేలని, మీ 8 మంది ఎమ్మెల్యేల్లో ఎవరితో అయినా కాంగ్రెస్ నాయకులు పార్టీలో చేరాలని కానీ అలాంటి సంప్రదింపులు కానీ ఏమైనా జరిపినట్లు మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
మీ వాయిస్ బ్రేక్ అవుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, కాంగ్రెస్ ఇప్పుడే చెప్పాను, కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది మాతో టచ్లో ఉన్నటువంటి వాస్తవమైనప్పటికీ మా ఎమ్మెల్యేలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీతోటి అటాచ్మెంట్ అయ్యి ఒక దాటి మీద ఉండి మేము భారతీయ జనతా పార్టీని అధికారం తీసుకురావడానికి మేము కష్టపడుతున్నట్టు సందర్భంలో అనవసరంగా లేనిపోని పిచ్చి మాటలతోటి ఈ రకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడడం చాలా శోచనీయం. మా ఎమ్మెల్యేలు కాదు కదా, వాళ్ళ ఎమ్మెల్యేలు బయటకు జారిపోకుండా చూసుకోవాల్సిందిగా వారికి సూచిస్తున్నా.
అంటే నేను అడుగుతున్న పాయింట్ ఏంటంటే, దానం నాగేందర్, కడియం శ్రీహరి లాంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరిపోయారు. అలా మీ ఎమ్మెల్యేలను కూడా లాక్కునే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? అది మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? మీరు శాసనసభ పక్ష నాయకుడిగా కూడా ఉన్నారు కదా, అలా ఎమ్మెల్యేలు ఎవరైనా మీకు ఏమైనా చెప్పారా మీ ఎమ్మెల్యేలు?
మా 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 ఎమ్మెల్యేలు అంతా వీక్గా లేరండి. మా ఎమ్మెల్యేలు అంతా వీక్గా లేరు. ఈరోజు నేను అదే చెప్తా ఉన్నాను. మరి ఎన్నో నీతులు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు గతంలో వేరే పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా, వేరే పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా రాజీనామా చేయకుండా వెళ్తే చెప్పుతో కొట్టమని కదా మరి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మరి ఈరోజు ఎందుకోసం ఈరోజు మరి వారు అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి మరి వారిని ప్రోత్సహిస్తూ ఉన్నారు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. రెండోది కట్టయిందా?
చెప్పండి చెప్పండి మహేశ్వర్ రెడ్డి గారు చెప్పండి.
రెండోది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టచ్ చేయడం పక్కన పెడితే ఈరోజు వాళ్ళు ఈరోజు తీసుకున్నటువంటి దానం నాగేందర్ గారు కానివ్వండి, వారు తీసుకున్నటువంటి కేకే గారు కానివ్వండి, వారు తీసుకున్నటువంటి లేకుంటే వారు శ్రీహర్ గారు కానివ్వండి, పాపం వాళ్ళంతా రిటైర్మెంట్కి దగ్గర ఉండి రిటైర్మెంట్ బెనిఫిట్స్ చివరి టైం లోపల రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం వారు వెళ్తే అలాంటి వాళ్ళు నలుగురు వెళ్ళిండొచ్చు. కానీ రేపు భవిష్యత్తు కావాలని, భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకున్నటువంటి ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా కాంగ్రెస్ పార్టీ వెంట వెళ్ళరండి. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇలా తుమ్మితే ఊసిపోయే ముక్కులాగా ఊ అంటే పడిపోయేటువంటి ప్రభుత్వం అది. వాళ్ళు ఎప్పుడు కూడా పటిష్టమైనటువంటి ప్రభుత్వం వెంబడ, ప్రతిష్టమైనటువంటి నాయకత్వం వెంబడనే నాయకులు ఉండాలని కోరుకుంటారు.
మహేశ్వర్ రెడ్డి గారు,
ఖచ్చితంగా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా కాంగ్రెస్ పార్టీ చేరడం పక్కన పెడితే ఉన్న కాంగ్రెస్ వాళ్ళు దిక్కులు చూడకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. వాళ్ళ ఎమ్మెల్యేలకి, వాళ్ళ మంత్రులకి మధ్యలోనే మరి ముఖ్యమంత్రి గారు కోఆర్డినేషన్ ఎందుకు మరి చెడిపోతా ఉన్నదో అర్థం కావడం లేదు. మరి ఇష్టానుసారంగా ఎవరంటే వారు ఈ రకంగా ఎందుకు మాట్లాడుతున్నారో అది వారే చెప్పాలని తెలియజేస్తున్నారు.
అంటే నేను అడుగుతుంది ఏంటంటే, మీ ఎమ్మెల్యేలకి ఏమైనా టచ్లోకి వచ్చారా కాంగ్రెస్ నేతలు? ప్రయత్నం చేస్తున్నారా? మీ ఎమ్మెల్యేలను తీసుకునే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? నేను అడుగుతుంది అది.
ఏమంటారు?
మీ ఎమ్మెల్యేలను తీసుకునే ప్రయత్నం ఏమైనా కాంగ్రెస్ చేస్తుందా?
హలో,
మీకు అలాంటి సంకేతాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
మా ఎమ్మెల్యేలు ముట్టుకునే ధైర్యం సాహసం చేయొద్దని అంటున్నా. అలాంటి సంకేతాలు ఏమి ఉండవు. వాళ్ళు సంకేతాలు ఇచ్చినా ఎంబడబడ్డా అంత ఆ రకంగా పార్టీలు మారి భారతీయ జనతా పార్టీ వీడేటువంటి ఎమ్మెల్యేలు మా దగ్గర ఎవరు ఉండరు. మరి వాళ్ళు ఏం చేసినా కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు అంతా కూడా చాలా స్ట్రాంగ్గా భారతీయ జనతా పార్టీ పక్షాన నిలబడి పోరాటం చేసే వాళ్ళు మాత్రమే ఉన్నారు. అంత వీక్ ఎమ్మెల్యేలు మా భారతీయ జనతా పార్టీకి లేరు. అలాంటి వాళ్ళు ఏమన్నా ఉంటే కాంగ్రెస్ టీఆర్ఎస్ ఉన్నారు, వాళ్ళని వాళ్ళు కాపాడుకోమని చెప్పండి.
అంటే మీరు ఒక కామెంట్ చేశారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో రాజగోపాల్ రెడ్డి కూడా టచ్లో లేకుండా పోయారన్నారు. ఏంటి, మీతో ఏమైనా టచ్లోకి వచ్చారా? మళ్ళీ మీ పాత స్నేహితుడే కదా, బీజేపీలో ఉన్నారు కదా గతంలో.
అది వాయిస్ బ్రేక్ అవుతుంది సార్, ఏమంటారు?
మహేశ్వర్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో రాజగోపాల్ రెడ్డికి టచ్ లేకుండా పోయిందన్నారు.
వాయిస్ బ్రేక్ అవుతుంది సార్,
రాజగోపాల్ రెడ్డి గారు మీకేమైనా టచ్లోకి వచ్చారా అంటున్నాను.
వాయిస్ బ్రేక్ అయింది, వినపడతలేదు. ఆ ఫోన్ వినపడతలేదు.
మహేశ్వర్ రెడ్డి గారు వినబడుతుందా?
ఏమంటుండు?
మహేశ్వర్ రెడ్డి గారు,
హలో, వినపడతలేదా? ఫోన్ బాగాలేదు ఇది.
మహేశ్వర్ రెడ్డి గారు మాకు ఓకే వినబడుతుంది, మీకు?
హలో హలో, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు.
పీసీఆర్ మహేశ్వర్ రెడ్డి గారు వినబడుతుందా? రైట్. మహేశ్వర్ రెడ్డి గారు,
యా
ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డితోనే టచ్లో లేకుండా పోయారంటున్నారు.
సార్ చెప్పండి.
మీతో ఏమైనా టచ్లోకి వచ్చారా రాజగోపాల్ రెడ్డి అంటున్నాను.
చూడండి, రాజగోపాల్ రెడ్డి గారు భార్య కోసం టికెట్ అడిగాడు పాపం. మరి ఆయన భార్య కూడా టికెట్ ఇవ్వకుండా ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారు ఆయన మనిషికి ఇప్పించుకున్నారు. మరి దాని విషయంలో నేను అదే చెప్తా ఉన్నాను. ఇలా రాజగోపాల్ రెడ్డి గారికి, ముఖ్యంగా ఈరోజు మాట్లాడిన వెంకటరెడ్డి గారికి వేరే ఎమ్మెల్యేల టచ్ల విషయం పక్కన పెట్టి ముందు భువనగిరి గెలిపించుకోమని చెప్తే అడుగుతున్నా. ముందు భువనగిరి నేను ఇలా ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. భువనగిరి ఇలా వాళ్ళు ఓడిపోతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ 2 లక్షల మెజార్టీతో భువనగిరి గెలవబోతూ ఉన్నది. కనీసము వారు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతంలోనే వారు ఇలా ఎంపీని గెలిపించుకోలేని దుస్థితిలో ఉండి ఈరోజు ఇలాంటి ప్రగల్భాలు పలకడం మంచిది కాదని చెప్పి నేను వారికి తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో మీకు బీజేపీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి?
8 నుంచి 10 సీట్లు ఖచ్చితంగా గెలుస్తున్నాం మేము.
ఇంకొకటి, తెలంగాణలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒకటే చర్చ, ఫోన్ ట్యాపింగ్. దాని గురించి కూడా మీరు రియాక్ట్ అయ్యారు. ఫోన్ ట్యాపింగ్ను కూడా సిబిఐకి ఇవ్వంటున్నారు. ఎందుకు ఇక్కడ విచారణపై మీకు నమ్మకం లేదా? ఆ ఫోన్ ట్యాపింగ్లో మీ బీజేపీ నేతలది కూడా ఏమైనా ఉందా?
చూడండి, ఒకటే విషయం నేను తెలియజేస్తా ఉన్నాను. ఫోన్ ట్యాపింగ్ అనేది ఇది 1885లో టెలికాం చట్టం కింద ఇది కేంద్ర ప్రభుత్వం హోంశాఖ కార్యదర్శికి మాత్రమే దీంట్లో పూర్తిగా అధికారం ఉంది. ఎక్కడన్నా ఏ రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే వారి పర్మిషన్ తీసుకొని మాత్రమే ఫోన్ ట్యాపింగ్ చేయాలి.
అవును.
మరి అలాంటి పర్మిషన్స్ లేకుండా జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ దీని మీద ఎంత ఎంక్వైరీ చేసినా కూడా దీనికి శాంటిటీ ఉండదు. నిజంగా వీరికి చిత్తశుద్ధి ఉంటే మరి ఎందుకు సిబిఐకి ఇవ్వడం లేదని చెప్పి అడుగుతా ఉన్నాను. మీరు గతంలో కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చాలా అంశాలు మాట్లాడారు. ఆ రోజు మరి భూముల ఆక్షన్ విషయం లోపల ఎంతో గొడవ చేసిండు. ఆ రోజు మరి సిబిఐకి ఇవ్వాలని చెప్పేసి లెటర్ ఇచ్చిండు. ఆ రోజు ఆయనకు అధికారం ఉన్నా లేకున్నా సిబిఐ ఎందుకు ఎంక్వైరీ చేస్తలేదని చెప్పేసి ఆయన లెటర్ ఇవ్వడమే కాకుండా భారతీయ జనతా పార్టీని బ్లేమ్ చేసే ప్రయత్నం చేసిండు. దాని తర్వాత మీరు కోకాపేట ఆక్షన్ విషయం అయితేనేమి, కాళేశ్వరం అయితేనేమి, ఇవన్నిటి మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలని చెప్పేసి లెటర్ రాసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు ఒక లెటర్ రాస్తే సిబిఐ ఎంటర్ అవుతుంది, నువ్వు ఎందుకు లెటర్ రాయడం లేదు, ఎందుకు మీరు ఈరోజు సిబిఐ ఎంక్వైరీకి మీరు యూటర్న్ తీసేసుకొని మరి వెనకడుగు వేస్తూ ఉన్నారు. అదే మాదిరి ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కూడా చాలా స్పష్టంగా ఈరోజు ఫోన్ ట్యాపింగ్లో మరి వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయినని చెప్తున్నప్పుడు మీరు మళ్ళీ దీంట్లో కూడా డివియేట్ అయిపోయేసి సిబిఐకి ఇవ్వకుండా మీరు మళ్ళీ మీ దగ్గరనే లోకల్ ఎంక్వైరీస్ చేయిస్తూ ఉన్నారు. దీని వెనక కారణం ఏంది? కేవలం వాళ్ళని భయపెడదామని ప్రయత్నం చేస్తూ ఉన్నారా, లేకుంటే దాని ద్వారా ఏమైనా లబ్ధి పొందామని ప్రయత్నం చేస్తూ ఉన్నారా? దాని వెనుక కారణం ఏందో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను.
రైట్, ఫైనల్ మహేశ్వర్ రెడ్డి గారు ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం. గతంలో కూడా చాలాసార్లు బీజేపీ నేతలు అన్నారు, లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుంది. డబుల్ ఇంజన్ అంటే మీకు తెలుసు, కేంద్రంలో మోడీ ఉంటారు, ఇక్కడ కూడా బీజేపీ ప్రభుత్వం ఉంటుంది. లోక్సభ ఎన్నికల తర్వాత అలాంటి ప్రయత్నం కానీ అలాంటి సంకేతాలు కానీ ఏమైనా మీకు కనిపిస్తున్నాయా? మీరే అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేయబోతున్నారా? ఏక్నాథ్ షిండే కూడా ఉన్నారు కాంగ్రెస్లో అంటున్నారు, ఎవరా షిండే?
ఈ ఎన్నికల తర్వాత పరిణామాలు
ఏక్నాథ్ షిండే కాంగ్రెస్ పార్టీలో షిండే ఉన్నారన్నారు, ఎవరా షిండే?
ఒకరా ఇద్దరా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళంతా చాలామంది ఎమ్మెల్యేలు మంత్రులు షిండేలుగా ఉన్నారు. ఎవరు ఇప్పుడు ఈయన దిగిపోతే నేనెక్కాలా అనుకునేటువంటి ముఖ్యమంత్రి మీద ఆశ పెట్టుకున్న వాళ్ళు చాలామంది షిండేలు ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ ఎన్నికల తర్వాత జరగబోయే పరిణామాల గురించి మీరు ఏదైతే మాట్లాడారో, ప్రస్తావన చేశారో, మేము ఎప్పుడు కూడా వీళ్ళని కూల్చేసి మేము అధికారం రావాలని చెప్పి ఎప్పుడు భారతీయ జనతా పార్టీ కోరుకోవడం లేదు. నేను గతంలో కూడా చెప్పినా, భారతీయ జనతా పార్టీలో ఎవరన్నా జాయిన్ అయితే కూడా రాజీనామా చేయించి మేము అధికారంలోకి మళ్ళీ వాళ్ళని ఎన్నికలకు పంపించిన చరిత్ర మాకున్నది. కానీ వాళ్ళందరినీ కూడా లాక్కొని మేమందరం కూడా ఫామ్ చేయాలనే ఆలోచన మాకు లేదు. అలాంటి భారతీయ జనతా పార్టీ ఎప్పుడు ఆలోచన చేయదు. మేము రేపు ఎన్నికల తర్వాత మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించి రేపు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు మిమ్మల్ని కూల్చినట్లయితే రేపు మళ్ళీ ఎన్నికలకు వెళ్తాం. ఆ ఎన్నికల్లో వచ్చేది రేపు భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఎందుకంటే మేమే ఆల్టర్నేటివ్గా అక్కడ కనబడతా ఉన్నాం కాబట్టి మేమే ఆల్టర్నేటివ్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తామన్న తప్ప ఈ ప్రభుత్వాన్ని మేము దొంగచాటులో కూల్చాలనో మేము ఈ ప్రభుత్వాన్ని కూల్చి గద్దెనెక్కాలన్న ఆలోచన ఏ రోజు కూడా ఏనాడు కూడా భారతీయ జనతా పార్టీకి లేదు, ఉండదు. మేము ఎప్పుడు కూడా ప్రజలు నమ్ముకున్నాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ మేము మ్యాండేట్ అడిగి ప్రజలను ఓటు అడిగి మాత్రమే మేము అధికారంలోకి వస్తామన్న సంగతి తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు మీతో కలిస్తే అప్పుడు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయరా?
మేము ఎప్పుడు కూడా అటువంటి ఆలోచన చేయడం లేదు. మేము ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూలిపోవాలని కోరుకోవడం లేదు. ప్రజల ఆగ్రహానికి వీళ్ళు ఖచ్చితంగా గురవుతారు. ఎందుకంటే వీరు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కాదు, వీరు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేరు. ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క గ్యారెంటీ కూడా అమలు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు తప్పుడు ఈరోజు కూడా మీరు అడ్వర్టైజ్మెంట్ చూడండి, అడ్వర్టైజ్మెంట్లో కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టేసి వీళ్ళు ఏదైతే వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉన్నారో, మేము 3 చేసినాం, 4 గ్యారెంటీలు కంప్లీట్ చేసినాం అంటున్నారు. ఒక్క గ్యారెంటీ కూడా పూర్తి చేసిండ్రో ఇలా నేను ప్రశ్నిస్తున్నాను. ఏ ఒక గ్యారెంటీలో 4 హామీలు ఉన్నాయి. 4 హామీలలో ఈరోజు 2000 గృహలక్ష్మి 2500 ప్రతి మహిళకు ఇస్తామన్న గృహలక్ష్మిని ముట్టుకోలేదు, ఒక హామీయే పూర్తి కాలేదు. మీరు 4 హామీలు పూర్తి చేసినా అని చెప్తా ఉన్నారు కదా. ఇంత పచ్చి అబద్ధాలతో కూడుకున్నటువంటి అడ్వర్టైజ్మెంట్లు ఈరోజు మీరు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇది ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నాం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కేవలం అబద్ధాల పునాదుల మీద నిర్మాణమైనటువంటి ఈ ప్రభుత్వం, అబద్ధాల పునాదుల మీద ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వము ప్రజల ఆగ్రహానికి గురిగాక తప్పదు. రేపు ఖచ్చితంగా ప్రజల మధ్యలోకి వెళ్తాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మేము భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని, రామరాజ్యాన్ని ఈ రాష్ట్రంలో మేము స్థాపిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
Right, thank you Maheshwar Reddy గారు. మొత్తానికి అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు కూడా మా ప్రభుత్వాన్ని టచ్ చేసి చూడండి, మీ సంగతి ఏందో చూస్తామని కాంగ్రెస్ హెచ్చరిస్తుంది. బీజేపీ కూడా తమ ఎమ్మెల్యేలను టచ్ చేసి చూడండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని 48 గంటల్లోనే పడిపోయేలా చేస్తామంటూ మహేశ్వర్ రెడ్డి, బీజేపీ శాసనసభ పక్ష నేత ఆయన హెచ్చరిస్తున్నారు. అయితే ప్రభుత్వాన్ని మాత్రం పడేసే ఉద్దేశం తమకు లేదు, అదే ప్రజాగ్రహానికి గురై పడిపోతుంది, అప్పుడు ప్రజల ఎన్నికల్లో మళ్ళీ తీర్పిస్తారు, అప్పుడు తమదే అధికారం అంటూ రామరాజ్యం వస్తుందంటూ కూడా మహేశ్వర్ రెడ్డి గారు చెప్తున్నారు. చూడాలి ఈ వ్యవహారం ఎక్కడికి వెళ్తుంది, ఎవరు ఎవరితో టచ్లో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏక్నాథ్ షిండేలు ఎవరు, ఏ మంత్రులు బీజేపీ నేతలతో టచ్లో ఉన్నారు, ఏ మంత్రులు ప్రభుత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నంలో ఉన్నారు. మొత్తానికి తెలంగాణ రాజకీయం లోక్సభ ఎన్నికల తర్వాత మాత్రం కొత్త మలుపు తిరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది ప్రైమ్ టైం డిబేట్.